రామగుండం కార్పొరేషన్ 30వ డివిజన్లో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ పండుగను పురస్కరించుకొని శనివారం నీలకంటి రాము ఆధ్వర్యంలో ముస్లిం కుటుంబాలకు నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ సందర్భంగా నెలకంటి రాము మాట్లాడుతూ ఎమ్మెల్యే వారి కుటుంబం సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటారని, ఎమ్మెల్యే ఆదేశాల మేరకు సామాజిక బాధ్యతతో ఎవరికి సహాయం కావాలన్నా సైనికుడిలా ముందుండి సేవ చేస్తామని తెలిపారు.
ముస్లిం సోదరి సోదరులకు 25 కుటుంబాలకు రాష్ట్రాకు మొత్తానికి ఎమ్మెల్యే గారి మరియు స్వతంత్ర మన రాష్ట్రాకు మా బాబీ గారి ఆదేశాల మేరకు 25 కుటుంబ రోజు నిత్యావసర వస్తువులు సామాగ్రి కొనడం జరిగింది. వాళ్ళకు 2000 రూపాయలు 25 మందికి సూచన వేయడం జరిగింది. ఏ యొక్క సామాజిక ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు సామాజిక సేవా కార్యక్రమంలో తనకు అండగా సైనికునిగా ముందుండి పనిచేస్తాం. రాబో రోజుల్లో కూడా ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న నిరుపేద కుటుంబాలకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా, ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ పండుగ శుభాకాంక్షలు చెబుతున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో 30వ డివిజన్ అధ్యక్షుడు పంజాల ఆంజనేయులు, బోడకుంట రజిత, బొంత వెంకటేష్, దాసరి దుర్గారాజ్ తదితరులు పాల్గొన్నారు.